Welcome to News 8. SC ST vigilance monitoring committee సభ్యుడిగా మరోసారి ఎన్నికైన ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ ఫోరం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు నెరమట్ల మల్లన్నకు దళిత సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. గతంలో SC ST vigilance monitoring committee సభ్యుడిగా పనిచేస్తున్న నెరమెట్ల ఎల్లన్నను మరోసారి ఎంపిక చేయడం హర్షణీయమని SC ST JAC chairman Mukundapuram Raviraj తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లోని ఎస్సీ ఎస్టీల సమస్యలను పరిష్కరించేందుకు నెరమట్ల ఎల్లన్న కృషి చేయాలని కోరారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు నెరమట్ల ఎల్లన్న మాట్లాడుతూ తనను మరోసారి SC ST vigilance monitoring committee సభ్యుడిగా ఎంపిక చేయడం మరింత బాధ్యతను పెంచిందని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో ఎస్సీ ఎస్టీ ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ ఫోరం అనంతపురం జిల్లా కమిటీని ఎన్నుకున్నట్టు రాష్ట్ర అధ్యక్షుడు నెరమట్ల ఎల్లన్న తెలిపారు.
ఈరోజు SC ST vigilance monitoring committee number గతంలో కూడా మానిటరింగ్ కమిటీ నంబర్గా అన్నయ్య కూడా పనిచేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకునే మన జిల్లా అధికారులు కూడా అన్నను మరీ కూడా SC ST vigilance monitoring government మెంబర్గా నియమించడం ప్రతి ఒక్కరికి కూడా మన ఎస్సీ ఎస్టీ సంఘాల జేఏసీ తరఫున, మిగతా సంఘాల తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న అధికారులకు. అలాగే ఈరోజు అన్న ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ మెంబర్గా ఉంటూ మరియు ఫోరం అనేటువంటి ఒక సంస్థను నియమించి ఆ సంస్థ ద్వారా మానిటరింగ్ కమిటీ ద్వారా ప్రతి ఈ రెండు దానిలో కూడా ఈ రెండింటిని బేస్ చేసుకొని ప్రజల్లోకి పోయి ప్రజా సమస్యలు తీర్చాలనేటువంటి ఆలోచన అతనికి రావడం చాలా గొప్ప విశేషం. కాబట్టి ఎందుకంటే ఫోరం అనేటువంటి ఈ సంస్థలో పనిచేసేటువంటి వ్యక్తులంతా కూడా రేపు జరిగేటువంటి మన ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల సమస్యలు అయితేనేమి, ప్రజా సమస్యలు అయితేనే అవన్నీ కూడా వాళ్ళు గ్రహించి ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని చెప్పని ఫోరం ద్వారా అన్న, అలాగే విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ నెంబర్ కాబట్టి కమిటీ నెంబర్ కాబట్టి ఆ విషయాలన్నీ కూడా కలెక్టర్ ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తారని చెప్పని, ఈ ఫోరం అనేటువంటి సంస్థ బాగా పనిచేయాలని చెప్పని ప్రతి ఒక్కరు కూడా ఈ టీంలో పనిచేసేటువంటి వ్యక్తులు కూడా మన ఫోరం అధ్యక్షులు మన ఎల్లన్న గారికి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పని ఈ సభ మూలకంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఫోరం జిల్లా కమిటీని నియమించడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జిల్లా అధ్యక్షుడిగా మరూరు వంశీకృష్ణని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా హనుమన్నను, తర్వాత అధికార ప్రతినిధిగా భీమ్లింగను, ఇతర జిల్లా కార్యవర్గ కమిటీని ప్రకటించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ కమిటీ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలపైన పోరాటం చేస్తూ ఎస్సీ ఎస్టీల యొక్క సమస్యలను తీర్చడంలో ఎస్సీ ఎస్టీ ఫోరం ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా గత కొన్ని సంవత్సరాల నుంచి మేము ఎస్సీ ఎస్టీల సమస్యల మీదే పోరాటం చేస్తున్నాం. ఒక నిర్మాణాత్మకమైనటువంటి రోజుగా ఈరోజు భావిస్తున్నాం. ఒక నిర్మాణాన్ని తయారు చేసుకొని ఇది ఫోరం ద్వారా గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి మా యొక్క కమిటీని గ్రామ మండల స్థాయి కమిటీలుగా పునరుద్ధరణ చేసుకుంటూ సమస్యలపైన పోరాడతామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి చిన్న సత్కారంగా మన ఎస్సీ ఎస్టీ సంఘాల జేఏసీ చైర్మన్ రవిరాజు గారికి, వాళ్ళ మిత్ర బృందానికి, తర్వాత ఏమో ఏపీఎంఆర్పిఎస్ నాయకులకు, ప్రధానంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరింత బాధ్యతను పెంచుతూ ఈ కార్యక్రమాలని ముందుకు తీసుకువెళ్ళాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా.